హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లలో వీరికి ITR దాఖలు చేయవలసిన అవసరం లేదు, ఈ విధంగా అయితే మినహాయింపు పొందండి అంటూ తాజా అప్డేట్ రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే డెబ్బై ఐదేళ్లు దాటిన సీనియర్ సిటిజన్లు, ముఖ్యంగా పెన్షనర్లు ఆదాయ పన్ను రిటర్న్స్ ITR దాఖలు చేయడం నుంచి మినహాయింపు పొందవచ్చా? ఈ ప్రశ్నకు సమాధానం అవును అండి. కానీ కొన్ని షరతులు అయితే వర్తిస్తాయనే చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం financial act two thousand twenty one ద్వారా ఆదాయపు పన్ను చట్టం సెక్షన్ వన్ నైంటీ ఫోర్ పిను ప్రవేశపెట్టి డెబ్బై ఐదేళ్లు పైబడిన వారికి కొన్ని ప్రత్యేక షరతులలో ITR ఫైలింగ్ను మినహాయింపు కల్పించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి వర్తించే ఈ నిబంధనలు, వాటి షరతుల నుంచి గురించి ప్రతి సీనియర్ సిటిజన్ స్పష్టంగా తెలుసుకోవడం చాలా ముఖ్యం. ITR ఫైలింగ్ నుంచి మినహాయింపు పొందడానికి ఎవరు అర్హులు అంటే section one ninety four P ప్రకారం పి ప్రకారంగా ఈ మినహాయింపు కేవలం కఠిన షరతులకు లోబడి మాత్రమే వర్తిస్తుంది. ఆ షరతులు ఇవే. మొదటిది వయసు. పన్ను చెల్లింపుదారుడి వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువగా ఉండాలి. రెండవది నివాస స్థితి. వారు భారతదేశంలో నివసించే వ్యక్తి అయి ఉండాలి. మూడవది ఆదాయపు వనరులు. వారికి కేవలం రకాల రెండు రకాల ఆదాయాలు మాత్రమే ఉండాలి. పెన్షన్ ఆదాయం, అలాగే వడ్డీ ఆదాయం మాత్రమే ఉండి ఉండాలి. ఈ వడ్డీ ఆదాయం కూడా వారి పెన్షన్ ఏ బ్యాంకు ఖాతాలో అయితే జమ అవుతుందో అదే బ్యాంక్ ఖాతాలో ఉన్న సేవింగ్స్ ఖాతా లేదా ఫిక్స్డ్ డిపాజిట్స్ ఎఫ్డి నుంచి మాత్రమే వచ్చి ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఒకే బ్యాంకు ఖాతా ఉండాలన్నమాట. పెన్షన్ మరియు వడ్డీ ఏదైతే ఉంటుందో ఫిక్స్డ్ డిపాజిట్ పైన, సో ఆ వడ్డీ వచ్చే ఆదాయం రెండు ఒకే బ్యాంకులోని ఖాతాకు జమ కావాలి. ఆ బ్యాంకు కూడా ప్రభుత్వం నోటిఫై చేసినటువంటి స్పెసిఫైడ్ బ్యాంక్ అయి ఉండాలి. ప్రస్తుతం దాదాపు అన్ని ప్రభుత్వ రంగ ప్రధాన ప్రైవేట్ బ్యాంకులన్నీ కూడా ఈ జాబితాలో ఉండేవే. ఇక మినహాయింపు పొందడానికి చేయవలసిన ప్రక్రియ. సో పైన పేర్కొన్న అన్ని షరతులను పూర్తి చేసిన సీనియర్ సిటిజన్లు తమ బ్యాంకుకు ఫామ్ ట్వెల్వ్ బీబీఏ ద్వారా ఒక డిక్లరేషన్ సమర్పించాలి. ఈ ఫామ్లో వారు తమ ఆదాయ వివరాలను, పెన్షన్ మరియు వడ్డీ పొందుపరచాలి. బ్యాంకు పాత్ర. ఈ డిక్లరేషన్ అందుకున్న తర్వాత బ్యాంకు వారి వారి మొత్తం ఆదాయాన్ని లెక్కించి వర్తించే స్లాబ్ రేటు ప్రకారంగా పన్ను మినహాయించి ప్రభుత్వానికి జమ చేస్తుంది. ఫలితంగా ఈ ప్రక్రియ పూర్తయితే ఆ సీనియర్ సిటిజన్ ఆ ఆర్థిక సంవత్సరానికి ITR ఫైల్ చేయాల్సిన అవసరం లేదు. బ్యాంకు కట్ చేసిన టీడీఎస్ఏ వారి తుది పన్ను చెల్లింపుగా అయితే పరిగణించబడుతుంది. రెండవది, ఎవరు తప్పనిసరిగా ITR ఫైల్ చేయాలి, మినహాయింపు వచ్చే వర్తించని సందర్భాలు. ఈ సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో డెబ్బై ఐదేళ్లు పైబడిన సీనియర్ సిటిజన్లకు కూడా ITR మినహాయింపు అయితే వర్తించదు మరియు వారు తప్పనిసరిగా రిటర్న్స్ దాఖలు చేయాలి. ఎవరంటే బహుళ ఆదాయ వనరులు, పెన్షన్, బ్యాంకు వడ్డీ కాకుండా ఇతర ఆదాయ మార్గాల ఇతర మార్గాల ద్వారా ఆదాయం వస్తుంటే వారు, వ్యాపారం లేదా వృత్తి ద్వారా వచ్చే ఆదాయము, ఇంటి అద్దె ద్వారా వచ్చే ఆదాయము, షేర్లు లేదా మ్యూచువల్ ఫండ్స్ అమ్మకాల ద్వారా వచ్చే మూలధ లాభాలు, ఇతర కంపెనీల డివిడెండ్స్, ఇతర పెట్టుబడుల నుంచి వచ్చే వడ్డీ. ఇక బహుళ బ్యాంకు ఖాతాల ఖాతాలు ఉన్నవారు కూడా అర్హులు కారనమాట. పెన్షన్ ఒక బ్యాంకులో, వడ్డీ ఒక ఆదాయం ఒక బ్యాంకులో ఉన్నవారు కూడా ఈ మినహాయింపు అనేది వర్తించదన్నమాట. సో దీనికి అర్హులు కారు. విదేశీ ఆదాయం, విదేశాల నుంచి ఏదైనా ఆదాయం వస్తున్నా లేదా విదేశాల్లో ఆస్తులు ఉన్నా తప్పనిసరిగా ITR ఫైల్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఇంకా టీడీఎస్ రీఫండ్ క్లెయిమ్, ఒకవేళ బ్యాంకు అధికంగా టీడీఎస్ కట్ చేసి దాన్ని రీఫండ్ క్లెయిమ్ చేసుకోవాలంటే ITR ఫైల్ చేయక తప్పదన్నమాట. ఇక మూడోది, డెబ్బై ఐదేళ్ల లోపు వారి పరిస్థితి ఏమిటి అంటే వయసు డెబ్బై సంవత్సరాల కంటే తక్కువగా ఉన్న సీనియర్ సిటిజన్లు, అరవై నుంచి డెబ్బై ఐదు మధ్య ఉన్నవారు మరియు సూపర్ సీనియర్ సిటిజన్లకు అంటే ఎనభై ఏళ్ళు పైబడిన వారు ఈ ప్రత్యేక మినహాయింపు అనేది వర్తించదు. వారు సాధారణ ఆదాయ పన్ను నిబంధనలను పాటించాలి. పాత పన్ను విధానం ఓల్డ్ రెజీమ్, సీనియర్ సిటిజన్లకు అరవై నుంచి ఎనభై ఏళ్ళు, వార్షిక ఆదాయం మూడు లక్షలు దాటితే ITR ఫైల్ చేయాలి. సూపర్ సీనియర్ సిటిజన్లకు ఎనభై ఏళ్ళు దాటాక వార్షిక ఆదాయం ఐదు లక్షలు దాటితే ITR ఫైల్ చేయాలి. కొత్త పన్ను విధానం న్యూ రెజీమ్ ప్రకారంగా ఏ వయసు వారికైనా వార్షిక ఆదాయం అనేది రెండున్నర లక్షలు, కొన్ని సవరణలతో మూడు లక్షల వరకు దాటితే ITR ఫైల్ చేయాల్సిందే. డెబ్బై ఐదేళ్ళు పైబడిన పెన్షనర్లకు ITR ఫైలింగ్ నుంచి మినహాయింపు అనేది ఒక గొప్ప సౌకర్యం అయితే ఇది చాలా పరిమితమైన మరియు నిర్దిష్ట షరతులకు లోబడి ఉంటుంది. తమ ఆదాయ వనరులు, బ్యాంకు ఖాతాలను బట్టి ఈ మినహాయింపు తమకు వర్తిస్తుందో లేదో సరిచూసుకొని సందేహాలుంటే ఒక పన్ను అంటే ఒక పన్ను నిపుణుడు, సో చార్టెడ్ అకౌంట్ను సంప్రదించడం ఉత్తమము. తద్వారా అనవసరమైన నోటీసులు, జరిమానాల నుంచి దూరంగా అయితే ఉండవచ్చు.